హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. మనిషి పుట్టిన క్షణమే అతని మరణం కూడా నిర్ణయించబడుతుంది. అయితే జీవితం ఒక పుస్తకం, మరణం దాని చివరి పుట. కానీ ఆ పుట తిరగకముందే ఆకాశంలో, మనసులో, శరీరంలో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఈ సంకేతాలు ఎవరికీ తప్పవు. రాజు అయినా, భిక్షగాడు అయినా, వృద్ధుడు అయినా, శిశువు అయినా. గరుడ పురాణం చెబుతుంది, చివరి గంటకు దేవతలే మానవుడికి జ్ఞాపకాలు పంపుతారని. కానీ అవి శాపాలు మాత్రం కాదు, ఆత్మ ప్రయాణం ప్రారంభమవుతున్న శుభ సూచనలు. అయితే గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయే గంట ముందు జరిగే కనిపించే 7 సంకేతాలు అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పకుండా వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అందులో మొట్టమొదటి సంకేతం శరీరంలోని ప్రాణవాయువు నెమ్మదవ్వడం. మనిషి శ్వాసలోని వేగం హఠాత్తుగా తగ్గిపోతుంది. వెంటనే ఏమి జరగదు, కానీ లోపల ఒక శాంతి వ్యాపిస్తుంది. బయట వాళ్ళు అది అలసటగా చూస్తారు, కానీ ఆత్మ మాత్రం ఆలోచిస్తుంది, నా ప్రయాణం దగ్గర పడుతుంది అని. ఎప్పుడో ఒకప్పుడు పురుగులు పెట్టిన శరీరం ఇప్పుడు ఒక చెయ్యి పైకెత్తడానికి శ్రమ పడుతుంది. గుండె కొట్టుకునే శబ్దం చెవికి వినిపించదు. శరీరం తన పని ఆపుతూ నెమ్మదిగా ప్రాణశక్తి నుండి దూరమవుతుంది. ఇది ఆత్మకు ఇచ్చే మొదటి సంకేతం. ఇక నువ్వు తయారవు, నీ పతనం మొదలైంది అని ఆత్మ తనకు సందేశం పంపిస్తుంది. అయితే రెండవ సంకేతం, ఎంత బలం ఉన్నా ఒక్కసారిగా తీవ్రమైన అలసట పట్టేస్తుంది. వేల మందిని నడిపిన నాయకుడైన తన చేతిని కూడా పైకి లేపలేడు. ఈ అలసట శరీరానిది కాదు, ఇది ఆత్మ శరీర బంధం సడలిపోతున్న గుర్తు. నడకలో శక్తి తగ్గుతుంది, మాటలు తడబడతాయి, గదిలో వెలుగు కూడా భారంగా అనిపిస్తుంది. వీక్షించేవాళ్ళు సాధారణ జ్వరం అనుకుంటారు, కానీ ఇది గరుడ పురాణంలో చెప్పిన స్పష్టమైన సంకేతం. శరీరం చెబుతుంది, ఇక్కడితో నా ప్రయాణం ముగుస్తుంది అని ఆత్మకు తెలుస్తుంది. మూడవ సంకేతం, చివరి గంటలో మనిషి అపూర్వ దివ్య దర్శనాలు చూస్తాడు. పితృదేవతలు, పూర్వీకులు, దివ్యకాంతులు మరియు అతను ప్రేమించిన వారి స్వరాలు కూడా వినిపిస్తాయి. కానీ ఇది మనసుకు భ్రమలా అనిపిస్తుంది, కానీ ఆత్మకు ఇది నిజం. అవి భూతాలు కాదు, ఆత్మను స్వీకరించడానికి వచ్చిన దివ్య రూపాలు. కొంతమంది నవ్వుతారు, కొంతమంది ఆ దిశగా చేతిని చూచి పలకరిస్తారు. ఈ క్షణంలో భయం ఉండదు, ప్రశాంతత మాత్రమే ఉంటుంది. నీకోసం ఎదురు చూస్తున్నాం రా అని పిలుస్తున్నట్టు ఆ స్వరాలు ఆత్మకు, అలాగే మనిషి చనిపోయే గంట ముందు వాళ్లకు ఆ విధంగా అనిపిస్తుంది. అయితే నాలుగవ సంకేతం, శ్వాసలో తీవ్రమైన మార్పు. ఇప్పటి వరకు సాధారణంగా ఊపిరి తీసుకున్న మనిషి హఠాత్తుగా లోతైన శ్వాస తీసుకుంటాడు.
తర్వాత కొన్ని సెకండ్లు ఏ శబ్దమూ ఉండదు. ఇది వైద్యశాస్త్రంలో ఆగ్నోల్ బ్రీతింగ్ అని పిలుస్తారు. కానీ పురాణాల్లో దీనిని ఆత్మ ప్రాణ సమన్వయం అంటారు. శరీరం చివరి శ్వాస కోసం తపన పడుతున్నది కాదు, ఆత్మ బయటకు వచ్చే మార్గం సిద్ధమవుతుంది అని అర్థం. ఇదే సమయంలో గదిలోని వాతావరణం కూడా మారుతుంది. భయం కాదు, ఒక విచిత్రమైన నిశ్శబ్దం వ్యాపిస్తుంది. అదే మరణపు ద్వారం తెరుచుకునే క్షణం. ఐదవ సంకేతం, చలి మొదట పాదాల్లో మొదలవుతుంది. అది మెల్లగా కాళ్ళు, తొడలు, గుండె వరకు చేరుతుంది. ఇది రక్త ప్రవాహం ఆగిపోవడం కాదు, ఆత్మ తన శక్తిని ఉపసంహరించుకోవడం. గరుడ పురాణం చెబుతుంది, ప్రాణశక్తి ఎల్లప్పుడూ పాదాల నుంచి పైకి వెళ్ళి బయటికి వస్తుంది. అందుకే పాదాలు ముందుగా చల్లబడతాయి. ఆ చలి సాధారణ చలి కాదు, లోపల ఏదో వెలుగు బయటికి వస్తున్న సంకేతం. బయట వాళ్ళు తెలియక దుప్పటి కప్పుతారు చలి పుడుతుందని. కానీ ఆ చలి శరీరానికి కాదు, ఆత్మకు సంబంధించింది. ఎందుకంటే చనిపోయే వ్యక్తి ఆ మూమెంట్లో చెప్పుకోలేడు కాబట్టి. ఆరవ సంకేతం, కళ్ళు తమ లోపలి కాంతిని కోల్పోవడం. ఆయన కళ్ళు పెద్దగా తెరిచి ఒకే దిశను చూస్తూ ఉంటారు. అది ఈ లోకం కాదు, ఆత్మ వెళ్ళబోయే మార్గం యొక్క లోకం. చూసేవారికి ఆ చూపు భయంకరంగా అనిపించవచ్చు, కానీ ఆత్మకు అది శాంతి. కాంతి పడిన ప్రతిస్పందన ఉండదు. మనిషి తన చివరి లోకాన్ని వీక్షిస్తున్న క్షణం. దేవతలు వెలుగును చూసినట్టు కళ్ళు ప్రకాశించటం, ఆ తర్వాత నెమ్మదిగా ఆ వెలుగు మాయమవ్వడం. ఇదే ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే ముందు చేసే చివరి దృష్టి. ఏడవ సంకేతం, అన్నీ ముగిసే క్షణం. గదిలో ఎవరు మాట్లాడినా శబ్దం వేరే లోకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక్కసారిగా మనిషి శరీరం పూర్తిగా నిశ్చలమవుతుంది. శ్వాస ఆగిపోవడానికి అక్షరాల 1 లేదా 2 సెకండ్ల ముందు ఒక చిరునవ్వు కనిపిస్తుంది. ఆత్మ బయటకు వచ్చిన సంకేతం అదే. గరుడ పురాణం చెబుతుంది, శరీరం పడిపోతుంది, కానీ ఆత్మ ఎప్పటికీ పడిపోదు. అది కేవలం ఒక లోకం నుంచి మరొక లోకానికి మారుతుంది. ప్రయాణం ముగిసింది కాదు, ఆత్మ ప్రయాణం మొదలైంది. మరణం అంటే భయం కాదు, అది సత్యం. అయితే గరుడ పురాణ ప్రకారం మనిషి చనిపోయే గంట ముందు కనిపించే 7 సంకేతాలు చూసుకున్నట్టయితే ఆ 7 సంకేతాలు ఆ సత్యాన్ని మనిషికి ముందుగానే తెలియచేస్తాయి. జీవితం ఎప్పుడు ముగుస్తుందో మనం చెప్పలేము, కానీ ఎలా జీవించాలో మాత్రం మన చేతిలోనే ఉంటుంది. ధర్మంతో, ప్రేమతో, సత్యంతో గడిపిన జీవితం ఆత్మకు శాంతియుత మార్గాన్ని ఇస్తుంది. గరుడ పురాణం చెప్పిన పదాలు ఇవి. జీవితం ఒక పరీక్ష, అయితే మరణం ఆ పరీక్షకు ఫలితం. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్లో రాయండి. వీలైతే వీడియోను షేర్ చేయండి.